Praise the Lord, hallelujah. నాతోని సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడైంటున్నాడు. ఆ గొప్ప దేవుని యందు నిరీక్షణ కలిగి విశ్వాసముతో మన యొక్క విశ్వాస యాత్రను కొనసాగించటమే గొప్ప ధన్యత ఉంటుంది. ప్రభు అన్ని సందర్భాల్లో మనకి సహాయం చేసే దేవుడైంటున్నాడు. కాబట్టి కొన్నిసార్లు చూసినట్లయితే కొన్ని కుటుంబాల్లో, కొన్ని యొక్క వ్యాపారాల్లో, కొన్ని యొక్క వ్యవసాయ పనుల్లో, కొన్ని కుటుంబాల్లో, కొన్ని పరిస్థితుల్లో, కొన్ని రాజకీయ పరిస్థితుల్లో కూడా ఏం జరుగుతుందో, మన భవిష్యత్తు ఏమైంటుందో, మన భవిష్యత్తు ఎలాగుంటుందో అని భయపడుతూ ఉంటారు. ముందు వచ్చే సంవత్సరం ఎలాగుంటుందో, వచ్చే రోజులు ఎలాగుంటాయో, ముందు భవిష్యత్తు ఎలాగుంటుందో అని భయపడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా చూసినట్లయితే యోబు గ్రంథంలో కూడా ఇటువంటి పరిస్థితి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో చూసినట్లయితే యోబు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనములో చూసినట్లయితే,
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఏదైతే మన మీదకి వస్తుందో, ఏదైతే శోధన వస్తుందో, ఏదైతే బాధ వస్తుందో, ఏదైతే వ్యాధి వస్తుందో, ఏదైతే చీకటి వస్తుందో, ఏదైతే ఆర్థికమైన సమస్యలు వస్తాయో, ఏదైతే కుటుంబ సమస్యలు వస్తాయో, ఏదైతే మనం మనము ఒక స్థానంలో పొలిటికల్గా ఉన్నప్పుడైతే కూలిపోతామేమో, పడిపోతామేమో, నిలబడలేమేమో అని ఏదైతే మనపైకి వస్తుందని మనం భయపడతామో అదే సంభవిస్తుందని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి నాతోటి సహోదరి సహోదరుడా, మనం కొన్ని సమయాల్లో మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ప్రార్థన చేసేటప్పుడు కూడా మనకేమనిపిస్తుందంటే, ఇది జరుగుతుందో లేదో, ఏమైపోతానో, మన భవిష్యత్తు ఏంటో, మన కుటుంబం ఏంటో, నేను ఏమైపోతానో, మా కుటుంబం ఏమైపోతుందో, నా యొక్క వ్యాపారం ఏమైపోతుందో, నా యొక్క జాబ్ ఏమవుతుందో, నా యొక్క వ్యవసాయ పనులు ఏమైపోతామో, నేను అప్పుల్లోకి వెళ్ళిపోతానేమో, బాధల్లోకి వెళ్ళిపోతానేమో, సమస్యల్లోకి వెళ్ళిపోతానేమో, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని కొన్నిసార్లు చూసిన టెన్షన్ పడతా ఉంటారు. బీపీ పెరుగుతూ ఉంటుంది, బీపీ పెరుగుతూ ఉంటుంది, హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి సమయాల్లో మనం ఏం చేయాలా? కాబట్టి ఇక్కడ కూడా చూసినట్లయితే యోబుకు కూడా ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఏది వచ్చినని నేను బహుగా బడప భయపడితేనో అదే నాకు సంభవించుచున్నది. కాబట్టి నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు నాకున్నాడు, నాకు భయమే లేదు, చింతే లేదు అని ప్రార్థిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ హెచ్చిస్తూ ప్రభుతటి చూడటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం చూస్తూ ఉంటున్నాం కదా, ఏదో వస్తుందని భయపడకూడదు. ఏది వచ్చినా కూడా మన దేవుడు మనకున్నాడు.
నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నాకు విడుదల ఇస్తాడు, నా దేవుడు నాకు నెమ్మదినిస్తాడు. ఎటువంటి ఆర్థికమైన పరిస్థితులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినా, ఎటువంటి పరిస్థితులైనా కూడా నా దేవుడే నన్ను కాపాడుతాడు, నా దేవుడే నాకున్నాడని గొప్ప విశ్వాసముతో ప్రభుతటి చూడటం చాలా ప్రాముఖ్యమైంటుంది. కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు ఏమైపోతానో, ఇది జరుగుతుందో లేదో, జరుగుతుందా, ఏమైపోతుందో అని భయపడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి సమయాల్లో ప్రభువా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు వందనాలయ్యా, నమ్మదగిన దేవా నీకు వందనాలు, విజయాన్ని ఇచ్చేది నువ్వు, నమ్మదగిన దేవుడు మీరే అంటున్నారు. ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవా మీకంతా సాధ్యమే. ఇదిగో నా ఎదుట ఉన్న ప్రతి ఈ యొక్క ఆయుధాలన్నీ కూల్చివేయండి, ఈ యొక్క సమస్యలన్నీ కూల్చివేయండి, ప్రతి ఆటంకాల అడులని తొలగించండి అని మనస్ఫూర్తిగా హృదయపూర్తిగా ప్రార్థిస్తూ ప్రభుతటి చూసినప్పుడు దేవుడు హృదయంలో నెమ్మది ఇవ్వనంటున్నాడు, సమాధానాన్ని ఇవ్వనంటున్నాడు, శాంతిని ఇవ్వనంటున్నాడు. కాబట్టి మనం లోకము తట్టు, సమస్యల తట్టు చూస్తూ భయపడకుండా ప్రభు తట్టు చూస్తూ మనం ధైర్యంగా ఉండటమే ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చిచున్నది. నాకేదైతే మనం భయపడతామో అదే వస్తుంది. కొన్నిసార్లు చూసినట్లయితే ఆ రోడ్డు మార్గంలో వెళ్తా ఉన్నప్పుడు కొన్ని చోట్ల రాసి ఉంటుంది, ఇది యాక్సిడెంట్ ప్లేస్, యాక్సిడెంట్ జరిగే స్థలం కనుక జాగ్రత్తగా ఉండండి అని రాసి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు అక్కడ పోగానే ఏం లేకపోయినా ఏదో భయపడి ఏదో అయిపోయింది అనుకుంటా. కొన్నిసార్లు రాత్రిపూట అక్కడ వెళ్ళినప్పుడు ఏదో తెల్ల కనపడతా ఉంది, నల్ల కనపడతా ఉంది. సాతాను పరిస్థితులు కూడా కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఏది ఏమైనా ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు నాకున్నాడు అని గొప్ప నిశ్చయతతో విశ్వాసముతో ప్రభుతటి చూస్తూ ముందుకు వెళ్ళటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. తర్వాత ఈ సమయంలో చూసినట్లయితే సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వచనంలో కూడా చూసినట్లయితే,
భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవాయందు నమ్మికయుంచువాడు సురక్షితముగా నుండును.
కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, భయపడుట వలన మనుష్యులకు ఏమొస్తుందంట? ఉరి వచ్చును. కాబట్టి మనం భయపడకుండా ఉండాల. భయపడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా? మన శరీరంలో మన హృదయంలో ఉన్న భయము తొలగిపోవాలంటే మనం ఏం చేయాలా? దేవునికి భయపడాలా, దేవుని యొక్క వాక్యానికి భయపడాలా, దేవుని యొక్క వాక్యము తట్టు చూస్తూ ఆయన దగ్గర తగ్గింపు కలిగి ఆయన బతిమాలుకోవాలి. ప్రభువా, ఇదిగో ఈ సమస్య నుంచి నాకు విడుదల దయచేయండి, ఇదిగో ఈ యొక్క పరిస్థితి నుంచి నాకు విడుదల దయచేయండి, ఇదిగో ఇక ఆర్థికమైన పరిస్థితి నుంచి విడుదల దయచేయండి, ఇదిగో ఇక శాంతి నుంచి విడుదల దయచేయండి, ఇదిగో ఇక చీకటి నుంచి విడుదల దయచేయండి, రాబోయే ఇదిగో ఇక పరిస్థితుల నుంచి మీరే నన్ను కాచి కాపాడండి అని ప్రభు తట్టు చూస్తూ ప్రార్థించాల. అందుకని ఇక్కడ చూసినట్లయితే యెహోవా యందు నమ్మిక ఉంచేవాడు సురక్షితముగా నుండును. దేవుని యందు మనము నమ్మకం ఉంచాలా. ఎంత నమ్మకం ఉంచాలని చూసినట్లయితే బైబిల్లో చూస్తూ ఉంటున్నాం, ఆవగింజంత విశ్వాసమున్నా చాలు. ఎంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసమున్నా దేవుడు అద్భుతం చేయనంటున్నాడు. కాబట్టి నాతోని సహోదరి సహోదరుడా, నీ జాబ్లో, నీ కుటుంబంలో, నీ బ్రతుకులో ఏదో జరగబోతుందని భయపడకు. భయపడుట వలన మనుష్యులకి ఉరి వస్తుందని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకున్నాడు. ఆయన కనపడని దేవుడు, కార్యాలు చేసే దేవుడు, ఆయన జీవించే ఉన్న దేవుడు, ఆయన జీవం గల దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు, ఆయన కార్యాలు చేసే దేవుడు, ఆయన కలల ద్వారా మాట్లాడే దేవుడు, ఆయన దర్శనం ద్వారా మాట్లాడే దేవుడు, ఆయన వాక్కు ద్వారా మాట్లాడే దేవుడు. వినగలిగే చెవులు మనకుండాల, గ్రహించగలిగే మనసు మనకుండాల, ఆయన యందు నమ్మకం ఉంచాల. హల్లెలూయా. ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో దేవుడు సమస్తమును చేయగలడు. అందుకని కొన్నిసార్లు కొంతమంది సాతాను వాళ్ళ లోపలికి వచ్చినప్పుడు సాతాను అంటూ ఉంటుంది. ఏమంటుందంటే సాతాను, అబ్బా ఎన్ని బాధలు వచ్చి ఎన్ని బాధలు పెట్టినా వీరు వీరు నాకు లోబడట్లేదే, నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకున్నారని వారు ఆ విశ్వాసంలో ఉంటున్నారు, నాకు వీరు భయపడట్లేదని సాతాను అంటుంది. కాబట్టి మన యొక్క నమ్మకం, మన యొక్క విశ్వాసం, నా దేవుడు నాకున్నాడు, దేవుడే అంతా చూసుకుంటాడు అని గొప్ప విశ్వాసముతో ప్రభుతని చూడటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి నాతోని సహోదరి సహోదరుడా, నీ శరీరములో ఏ వ్యాధి వస్తుందని భయపడకు. కొన్నిసార్లు డాక్టర్లు చెప్పి కొన్ని క్షణాల్లో, కొన్ని ఘడియల్లో, కొన్ని రోజుల్లో ప్రాణం పోతుందని చెప్తా ఉంటారు. ప్రాణం నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన నిన్ను కాపాడే దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ప్రతి వ్యాధిలో, ప్రతి సమస్యలో ఆయన కాపాడే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు. మనుష్యులు మాటలకి భయపడకండి, ధైర్యంగా ఉండండి, ప్రభుతట్టు చూడండి. విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి దేవుని యందు నమ్మకం ఉంచటం ఇది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనం భయపడకూడదు. ఏదో వస్తుందని భయపడకూడదు, ఏదో నష్టం వస్తుందని భయపడకూడదు. కానీ జాగ్రత్తగా ఉండాల. ఏదైతే శోధన వస్తుందో దాని గురించి ప్రార్థించాల. ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించాల, హృదయపూర్తిగా ప్రార్థించాల, మనస్ఫూర్తిగా ప్రార్థించాల.
ప్రభుతటి చూస్తూ ఉపవాసం ఉండి కన్నీటితో మనం ప్రార్థించాల. మన యొక్క దుఃఖాన్ని దేవుని యొక్క పాదాల చెంత కుమ్మరించాల. దేవుడు మన యొక్క కన్నీటి ప్రార్థన చూసి గొప్ప విడుదల ఇవ్వనంటున్నాడు, గొప్ప నెమ్మదిని ఇవ్వనంటున్నాడు, గొప్ప సమాధానం ఇవ్వనంటున్నాడు. ఆ యొక్క భయాన్ని, ఆ యొక్క ఆందోళనను దేవుడు తొలగించనంటున్నాడు. ఆ దేవునికే మహిమ కలుగునగాక. గొల్యాతు దావీదు విషయంలో చూసినట్లయితే దావీదు చిన్నవాడైనా గొల్యాతుకు భయపడలేదు. ఎందుకని భయపడలేదు? గొల్యాతు ఆరు మూరల జానడుంటున్నాడు, యుద్ధ వస్త్రాలు ధరించాలు, ఆయుధాలు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. కానీ ఆ దావీదుకు ఒకటే నమ్మకం ఉంది, నా దేవుడు నాకున్నాడు. కాబట్టి నాతోని సహోదరి సహోదరుడా, ప్రభుతటి చూడు, నీ బ్రతుకులో దేవుడే మేలు చేయనంటున్నాడు. ప్రభు నీతో ఉన్నాడు. కేవలం విశ్వాసముంచు, కేవలం నమ్మకముంచు. నీలో నమ్మకం కుదరాలంటే వాక్యాన్ని చదువు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు, దేవుని స్తుతించు, దేవుని బతిమాలుకో, ప్రభును బతిమాలుకో, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. యెరికో గోడలు కూడా ఎట్లా కూలిపోయాయి? దేవుని స్తుతించినప్పుడు ఆ సమస్యలన్నీ దేవుడే తొలగించాడు. కాబట్టి మనం రెండు చేతులెత్తి ప్రతిదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు, రాబోయే సమస్యలన్నీ కూడా మీరు తొలగిస్తూ ఉంటున్నారు, మీరు అద్భుతం చేయబోతున్నారు. నా బ్రతుకులో, నా కుటుంబంలో, నా పని పాటల్లో అన్ని విషయాల్లో మీరు మేలు చేయనంటున్నారు. అందును బట్టి నీకు వందనాలయ్యా, వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలు. మీకు సమస్తము తెలుసయ్యా, మీరు చూచుచున్న దేవుడైంటున్నారు. అందును బట్టి నీకు వందనాలయ్యా. మీరు సమస్తమును జరిగించగల గొప్ప శక్తివంతమైన దేవుడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్య భాగంలో చూస్తూ ఉంటున్నాం. నాతోని సహోదరి సహోదరుడా, ఏదో వస్తుంది, ఏదో అవుతుందని భయపడకు, భయపడకు. దేవుని యందు భయం కలిగి ఉండు, దేవుని యందు భక్తి కలిగి ఉండు, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు. ప్రభును బతిమాలుకో, దేవునిపై ఆధారపడు. దేవుడే అన్ని విషయాల్లో కృప చూపనంటున్నాడు. ఆ దేవునికే బాయి కలుగునగాక. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, ఈ లోకంలో మంచి కాపరి ఎవరు? మంచి కాపరి ఎవరు లేరు. యేసయ్య అంత మంచి కాపరి ఎవరైనా ఉన్నారా అని గుండె మీద చేసుకొని చెప్పాలంటే చెప్పగలరా? యేసయ్య అంత మంచి కాపరి ఎవరు లేనే లేరు. యేసయ్య ఒక్కడే మంచి కాపరి. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
కాబట్టి మంచి కాపరి ఒక్కడే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. లోకములో మానవాళి అందరి కొరకే ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన యొక్క రక్తాన్ని చిందించాడు, ప్రభువే కాచి కాపాడారు. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతారు. కాబట్టి మంచి కాపరిని, మంచి దేవుణ్ణి, జీవంగల దేవుణ్ణి నమ్ముకున్నావు నాతోని సహోదరి సహోదరుడా, నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలువు, నువ్వు అదృష్టవంతుడివి, నువ్వు అదృష్టవంతురాలువు. ఎందుకంటే ఈ దేవుణ్ణి తెలుసుకొని ఆయనతో సహవాసం చేస్తున్నావంటే నువ్వు గొప్పవాడివి. ఇంకను ఆయన యందు భక్తి చేయి, దేనికి భయపడకు, దేవునికి భయపడు, జీవం గల దేవునికి భయపడు, దేనికి భయపడకు. నువ్వు ఎప్పుడైతే దేవునికి భయపడతావో సృష్టిలో ఉన్నవన్నీ కూడా మనకు లోబడతాయని ఆదికాండంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ సమయంలో మనం చూసినట్లయితే మంచి కాపరి ఒక్కరే ఒక్కరు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మంచి దేవుడు ఒక్కడే ఒక్కడు, జీవం గల దేవుడు ఒక్కడే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన జీవించే ఉన్న దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనం వరకు చూద్దాం.
జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెలకు మంచి కాపరిని. తండ్రి నన్ను ఏలాగు ఎరుగునో, నేను తండ్రిని ఏలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను.
మనం ఇక్కడ చూసినట్లయితే తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో నేనును తండ్రిని ఎలాగూ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. కాబట్టి ఆయన మనకి కాపరి అయింటున్నాడు. ఆయన యేసు ప్రభు మనకి ఆయన కాపరి అయింటున్నాడు. కాబట్టి మనం ఎట్లుండాలి ఇక్కడ చూసినట్లయితే అంటే ఇక్కడ చూసినట్లయితే ఆయన మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నేను నా గొర్రెలను ఎరుగుదును. కాబట్టి దేవుడు మనల్ని ఎరుగుతాడు, నిన్ను ఎరుగుతాడు, నిన్ను కనిపెడతాడు. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, నువ్వు ఆయన గొర్రెవి కాబట్టి ఆయన నిన్ను గుర్తిస్తాడు, నిన్ను చూస్తూ ఉంటున్నాడు. నీవు భయములో, శోధనలో, బాధలో, కన్నీటిలో, దుఃఖములో, సమస్యలో ఉన్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీకు విడుదలిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, సమాధానాన్నిచ్చే దేవుడు, ఆ యొక్క కన్నీటి నుంచి విడుదలిచ్చే దేవుడు. ఇదిగో ఆర్థికమైన సమస్యల పర్వాలేదు, దేవుడు నీకు విడుదల ఇస్తాడు. కాబట్టి ఆ యొక్క ఆస్తి సమస్యలు ఉన్నా పర్వాలేదు, దేవుడు నీకు విడుదలిస్తాడు. ఓ ఏదో జరగబోతుందని భయపడుతున్నావా? దేనికి భయపడకు. మొట్టమొదటిగా నువ్వు దేవునికి భయపడు. దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. దేవుడు కనుదృష్టి నీపై ఉంటుంది. ఈ సమయంలో చూసినట్లయితే కీర్తనలో ముప్పై మూడు పన్నెండవ పదమూడవ వచనంలో చూసినట్లయితే,
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆయన ఆకాశములో నుంచి కనిపెడతా ఉంటున్నాడు. ధైర్యంగా ఉండు నాతోని సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండు. ప్రభు నీతో ఉన్నాడు, ప్రభు నీతో ఉన్నాడు. కాబట్టి దేనికి కూడా మనం భయపడకుండా. ఇంకొక విషయం, కొన్నిసార్లు చూసినట్లయితే అయ్యో నేను పరలోకం వెళ్తానా లేదా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాను, పరలోకం వెళ్తానా? అందుకని వాక్య భాగంలో చూసినట్లయితే పరలోకం ఎవరు వెళ్తారు, పరలోకం వెళ్తారా లేదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందుకని వాక్య భాగంలో చూస్తూ ఉంటున్నాం, పాపములు లెక్కబెట్టి చూసిన ఎవరు నిలబడతారు? ఎవరు నిలబడలేదు, దేవుడు కనికరిస్తే తప్ప. అందుకని వాక్య భాగంలో చూసినట్లయితే పరిశుద్ధులే పరలోకానికి వెళ్తారు. ఎవరు వెళ్తారు? పరిశుద్ధులే పరలోకానికి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు నుంచి అయినా మీలో ఉన్న ప్రతి అవిధేయతను ప్రభువా నన్ను క్షమించయ్యా, నాలో ఉన్న నీకు ఆయాసకరమైనదంతా తొలగించండి, నాలో ఉన్న నీకు అయిష్టమైన ప్రతి తలంపును, ప్రతి కార్యాన్ని మీరు తొలగించండి. మీరు పరిశుద్ధులైంటున్నారు, నన్ను కూడా పరిశుద్ధంగా జీవిస్తానికి నాకు సహాయం చేయండి అయ్యా, పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తానికి సహాయం చేయండి. నా చూపులు, నా మాటలు, నా నడవడిక అన్ని విషయాల్లో పరిశుద్ధత దయచేయండి, పరిశుద్ధత దయచేయండి, పరిశుద్ధత దయచేయండి అని మనస్ఫూర్తిగా హృదయపూర్తిగా ప్రభుతను చూస్తూ కనిపెట్టడం ఇది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటావో నువ్వు పరలోకంకు అర్హురాలైతావు, అర్హుడైతావు. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, దేవుణ్ణి నమ్ముకున్న అందరూ కూడా పరలోకం వెళ్తారని బైబిల్లో లేదు. పరిశుద్ధులే పరలోకానికి వెళ్తాం. ఎందుకంటే నిషిద్ధమైనది ఏదైనా కూడా అక్కడ ఉండదని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నంతకాలం ప్రభు కొరకు నమ్మకంగా భయము కలిగి భక్తి కలిగి జీవించటమే ఇది చాలా ప్రాముఖ్యమైతుంది. అందుకని ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, కీర్తనలు ఇరవై మూడులో చూసినట్లయితే మొదటి వచనం,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
అయితే దేవుడు మన కాపరి అయి ఉన్నాడు. కాబట్టి ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు మనకి కాపరిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనే మనల్ని కాపాడే దేవుడు, ఆయనే మనల్ని కరుణించే దేవుడు, ఆయనే మనపై కృప చూపే దేవుడై ఉంటున్నాడు. తర్వాత ఆయన కాపరి అయి ఉంటున్నాడు కనుక మనం ఎప్పుడు ఆయనకు అనుకూలంగా, ఆయనకి ఇష్టమైన రీతిలో, ఆయన యందు భయముతో, భక్తితో, విధేయతతో జీవించటం అనేది చాలా ప్రాముఖ్యమైతుంది. కాబట్టి ఈ సమయంలో రెండు మూడు వచనంలో కూడా చూసినట్లయితే,
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ప్రాణాన్ని కాపాడేది, కృప చూపేది, నెమ్మది ఇచ్చేది ఆ దేవుడై ఉంటున్నాడు. Praise the lord, hallelujah. కాబట్టి లోకములో ఏదో వస్తుంది, ఏదో జరుగుతుందని దేనికి కూడా భయపడకూడదు. నా దేవుడే నాకు ఉన్నాడు, నా కోట కొండ ఆయనే, నా కోట కొండ ఆయనే అని ప్రభుతోటి చూస్తూ కనిపెట్టడం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి నాలుగో వచనంలో కూడా చూసినట్లయితే,
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. కాబట్టి ఏదో వస్తుందని భయపడకూడదు. నా బ్రతుకులో కూడా కొన్నిసార్లు ఏదో రాబోతుంది రాబోతుంది రాబోతుందని కొన్నిసార్లు ఏదో తలంపులు వస్తూ ఉంటాయి, ఏదో పరిస్థితులు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ప్రభువా ఇదిగో ఈ సమస్యను ఎట్లా ఎదుర్కోవాలా, ఎట్లా ఎదుర్కోవాలా, తగిన జ్ఞానాన్ని దయచేయండి, తగిన శక్తిని దయచేయండి, తగిన బలాన్ని దయచేయండి అని దేవుని దగ్గర కనిపెట్టాలి. దేవుని దగ్గర ఎప్పుడైతే మనం కనిపెడతామో దేవుడే ఒక మంచి ఆలోచన ఇవ్వనంటున్నాడు. దాన్ని దాన్ని ఎదిరించే దమ్ము ధైర్యాన్ని ప్రభువే ఇవ్వనంటున్నాడు. అందుకని సొలొమోను కూడా ఏం చేశాడు? ధనాన్ని, లోకాన్ని, శత్రు యొక్క ప్రాణాన్ని ఆశించలేదు, జ్ఞానం కావాలన్నాడు. కాబట్టి ఏదైనా ఎదిరించాలంటే జ్ఞానం కావాలి. అందుకని ఈ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా చూసినట్లయితే ఇజ్రాయెల్ దేశంలో అంత చిన్నదైనా కూడా అంత గొప్పగా ఉందంటే ఎందుకుంది? వారికి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని దేవుడే ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి అంత చిన్న దేశమైనా ప్రపంచాన్ని ఏల్తానికి, యుద్ధాలు చేస్తానికి ఆ దమ్ము, ఆ ధైర్యాన్ని దేవుడే ఇచ్చాడు. అందుకని మన వాక్య భాగాలు చూస్తూ ఉంటున్నాం, ఇజ్రాయెల్ని దేవుడు ప్రేమిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నాతోటి సహోదరి సహోదరుడా, దేవుని యొక్క హస్తము తోడుగా నీడగా ఉండాలి. ఇప్పుడు చూసినట్టు ప్రపంచ దేశాల్లో ఇన్ని యుద్ధాలు, ఇన్ని పరిస్థితులు ఉన్నా కూడా ధైర్యంగా ఉండటం అంటే ఆ ధైర్యం ఏంటి అంటే దేవుడు మాకు ఉన్నాడు అని. హల్లెలూయా. కాబట్టి నాతోటి సహోదరి సహోదరుడా, నీవు కూడా భయపడకు, దేవుడే ఉన్నాడు. కాబట్టి ముందు జ్ఞానం కలిగి ప్రభు ఏ సమస్యలు రాబోతుంది, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలని ప్రభు పాదాలు పట్టుకొని ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించినప్పుడు దేవుడు ఒక మంచి తలంపును, మంచి ఆలోచన, మంచి జ్ఞానాన్ని దాన్ని తొలగించే విధంగా దేవుడు ఒక మంచి నడిపింపు ఇవ్వనంటున్నాడు. ఆ దేవునికే మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చూసినట్లయితే ఆరో వచనం,
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
అందుకని అక్కడ చూసినట్లయితే యోబు నాకేం సంభవిస్తుందో భయపడుతుంది అంటాడు. ఇక్కడ దావీదు ఏమంటాడు? యోబు అట్లా అంటాడు. ఇక్కడ దావీదు ఏమంటాడు? నా బ్రతుకు నేను బ్రతుకు దినములన్నీ కృపా క్షేమములే నా వెంట వచ్చో, నా బ్రతుకు దినములంతా మేలే జరుగును. కాబట్టి కొన్నిసార్లు చేదు అనుభవం రావచ్చు. చూసినట్లయితే మనం మటన్ చికెన్ తిన్నప్పుడు ఆహా ఎంతో బాగుంది అనుకుంటాం. కాకరకాయ కారం తిన్నప్పుడు, కాకరకాయ కర్రీ తిన్నప్పుడు చేదుగా ఉంటే అది ఆరోగ్యానికి మంచిది కనుక అటువంటి అనుభవం వచ్చినా దేనికి కూడా మనం భయపడకుండా ప్రభుతటి చూస్తూ విశ్వాసముతో ముందుకు వెళ్ళటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని దేవుని స్తుతిస్తూ ఉండాలి. దేవుని యందు నిరీక్షణ కలిగి ప్రభుతటి చూడటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆ దేవునికే మహిమ కలుగునగాక. కాబట్టి ఏదో వస్తుందని మనం భయపడకూడదు. కానీ జ్ఞానం కలిగి ప్రభువా ఎదిరించే జ్ఞానాన్ని, శక్తిని, ఆ యొక్క ఆ వ్యాధి నుంచి, ఆ శోధ నుంచి, ఆ సమస్య నుంచి విడుదల పొందటానికి ఆలోచన దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి అని మనస్ఫూర్తిగా హృదయపూర్తిగా విశ్వాసముతో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడే గొప్ప తలంపును, గొప్ప నడిపింపును దేవుడే ఇస్తాడు. అందుకని వాక్యభాగాలు చూస్తూ ఉంటున్నాం, శోధన ఇచ్చేవాడని నేనే, దాంట్లో నుంచి తప్పించేది కూడా నేనే అని మన వాక్య భాగంలో కొరింథీ పత్రికలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం దేనికి కూడా భయపడకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి విశ్వాసముతో ముందుకు వెళ్ళటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. మొదటి కొరింథీ పదో అధ్యాయం పన్నెండు పదమూడవ వచనంలో చూసినట్లయితే ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, తాను నిలిచిచున్నాడని తలంచుకునేవాడు భయపడకుండా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళను. సాధారణంగా మనుషులు కలిగి శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శో శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగజేయునని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి, దేనికి కూడా భయపడకు. నాతోని సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క సమస్యలకు నువ్వు భయపడకు. దేవుని యందు నిరీక్షణ కలిగి దేవునితోటి చూడు. ప్రభువే నిన్ను కుటుంబాన్ని దీవించనంటున్నాడు, నీ యొక్క జాబును దీవించనంటున్నాడు. నిరీక్షణ కలిగి ప్రభుతని చూడు, దేవునిపై ఆధారపడు, దేవునితో కలిసి నడువు. ప్రభువే నీతో ఉండనంటున్నాడు, నీ కుటుంబంలో ఉండనంటున్నాడు, నీ ప్రయత్నంలో ఉండనంటున్నాడు, నీ పనుల్లో ఉండనంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడే కృప చూపనంటున్నాడు, దేవుడే వాత్సలత చూపనంటున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ప్రభుతటి చూడు. ప్రభువే నిన్నును నీ కుటుంబాన్ని నీ ప్రయత్నాలన్నీ కూడా సమృద్ధిగా సమృద్ధిగా నిశ్చయముగా తప్పకుండా నిన్నును నీ కుటుంబాన్ని ఆశీర్వదించనంటున్నాడు. నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని నలుదిక్కుల నుంచి సమాధానాన్ని ఇచ్చేది దేవుడే, మనుషులు కాదు.
అధికారులు కాదు. కాబట్టి ఆ జీవం గల దేవుని యందు నిరీక్షణ కలిగి ప్రభునందు విశ్వాసముంచు నాతోని సహోదరి సహోదరుడా, ప్రభు నిన్నును నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.